వీళ్ళకి పొద్దున్న దేవుడు పెట్టేస్తున్నాడు, సాయంత్రము పెట్టేస్తున్నాడు, వీళ్ళు తినేస్తున్నారు, పెడుతున్నాను తినేస్తున్నారు, మళ్ళీ ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నారు? దేవునికి స్తోత్రం. కొన్ని కుటుంబాలు ఎలాగే ఉంటుంది కదండి, పోషించేవాడి మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు చాలామంది. దేవునికి స్తోత్రం. ఏమండి, తండ్రి తెచ్చి పెడతా ఉంటాడు, కొడుకులు ఏం చేస్తుంటారు? తినేసి ఎవడి మీద తిరుగుబాటు? తండ్రి మీద. తెచ్చిపెట్టినవాడి మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. తెచ్చిపెట్టినవాడు అంటే లెక్క ఉండదు, గౌరవం ఉండదు, మర్యాద ఉండదు. మళ్ళీ సాయంత్రం తిండి రావాలంటే మళ్ళీ నాన్న తెచ్చిపెట్టాలి, యజమానుడే తెచ్చిపెట్టాలి. అయినా కానీ ఆయన అంటే లెక్క ఉండదు. తల్లిదండ్రులకి ఆ పిల్లలకి తల్లిని తండ్రిని ప్రేమించడం, గౌరవించడం నేర్పించాలి. ఎప్పటి నుంచి నేర్పించాలి? చిన్నప్పటి నుంచి నేర్పించాలి. ఒరే నిన్ను పోషించేవాడు ఆయన, నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే ఆయన కష్టమేరని చెప్పి నేర్పించాలి. కొన్ని ఇళ్ళల్లో తండ్రి తక్కువైపోతాడు, కష్టపడతాడు పాపం, ఎందుకో నాన్న వెనకబడ్డాడు కదండి. కొన్ని కుటుంబాల్లో నాన్న ఎందుకో వెనకబడతాడు. కారణం ఏంది? ఎందుకో వెనకబడ్డావు, అమ్మ ముందుకు వచ్చేది. దేవునికి స్తోత్రం. నాన్నను వెనకబెట్టి అమ్మ ముందుకు వచ్చి కూర్చుంటుంది. అమ్మ తన గొప్పలు చెప్పుకుంటుంది పిల్లలకి, నాన్న యొక్క ప్రయాసను గుర్తు చేయదు. నాన్న తాగేసి వస్తున్నాడు రా అని చెప్పింది, అంతేగాని నాన్న తాగేసి తెచ్చిన డబ్బుల్ని నేను దాతనా అని చెప్తే తప్ప, ఒరే నేను దాసే డబ్బులని మీ నాన్న కష్టమేరా, నువ్వు తిట్టిన అన్నం నాన్న కష్టమేరా, ఏదో పొరపాటును తాగుతున్నా లేరా, లేదా పొరపాటున అలా చేతనా లేరా అని నాన్న మీద ఏమాత్రం చెప్పరు. అప్పుడు వీడి దృష్టిలో ఎవడు హీరో? అమ్మే హీరో. అందుకని వీడు అమ్మ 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 అని రాస్తుంటాడు. దేవునికి స్తోత్రం. నాన్న ఏమాత్రం గుర్తుంటాడు. వీళ్ళు కూడా అదే పరిస్థితి. ఇంటి యజమాని దేవాది దేవుడు వారిని పోషిస్తూ ఉంటుంటే తిన్ని బీరగంజలాగా ఏం చేస్తున్నారు? మళ్ళీ దేవుడి మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆయన అంటే గౌరవం లేదు, ఆయన అంటే మర్యాద లేదు. ఆ విషయం మీకు విషయం చెప్పరా అండి? పెద్దవాళ్ళు అయినప్పుడు తల్లిదండ్రులని పిల్లలు ఎందుకు చూడడం లేదంటే, పెద్దవాళ్ళు అయినప్పుడు తల్లిదండ్రుల్ని పిల్లలు ఎందుకు పట్టించుకోవట్లేదంటే, చిన్నప్పటి నుండి కూడా తల్లిదండ్రుల మీద సరైనటువంటి అభిప్రాయం లేదు. ఆ అభిప్రాయం ఉంటే పెద్ద అయిన తర్వాత అనాథాశ్రమాల్లోనూ వృద్ధాశ్రమాల్లోనూ తల్లిదండ్రుల్ని వాళ్ళు చేర్చరు. చిన్నప్పటి నుంచి సరైన పునాది వేయక.
ఇశ్రాయేలీలు సరైన పునాది లేదనుకుంటా వారు దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నారు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు తిరుగుబాటు చేస్తుంటే ఓ మొట్టుగా వేసి మళ్ళీ భోజనం పెడతా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. మీకు అర్థమైందా? వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నా అసలు దేవుడు ఏం చేయొచ్చు? మీరు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, మీరు సనుక్కుంటున్నారు, నా మాట వింటలేదు కాబట్టి నేను మన్నా ఏమనో అంటే ఏం చేయాలి? వీళ్ళు అన్నం తెచ్చుకోవాలి, ఎక్కడికి దిక్కెళ్ళి ఎవడాడతాడు ఇక్కడ అన్నం? ఇరవై లక్షల మందికి ఎవడాడతాడు భోజనం? ఇంకెవడు పెట్టడు, ఆయనకు దొరికే అవకాశం లేదు. కానీ దేవుడు వారిని పోషిస్తూనే వచ్చాడు, కోపడుతూనే పోషిస్తూనే వచ్చాడు. వారు తిరుగుబాటు చేసినా వారిని పోషిస్తూనే వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఒకే ఒక కారణం చెప్తారు. ఎందుకు దేవుడు వారిని పోషించాల్సి వచ్చిందో తెలుసా? ఎందుకు దేవుడు ఇశ్రాయేలుని పోషించాడో తెలుసా? చూడండి, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది ఒక మాట. ఆ పద్దెనిమిదవ అధ్యాయంలో ఒకరోజు దేవాది దేవుడు ఒక ముగ్గురు వ్యక్తులుగా అబ్రహామును దర్శించాడు. అబ్రహామును దర్శించినప్పుడు అబ్రహాము ఏం చేశాడంటే ఆ యొక్క ముగ్గురిని తీసుకుని వెళ్ళి ఇంట్లో ఆతిథ్యం ఇచ్చాడు. ఇంట్లో ఆతిథ్యం ఇచ్చాడు. ఎలాగా? అయ్యా నా ఇంటికి వచ్చి భోజనం చేయండి, నేను నీళ్ళు ఎత్తుకొస్తాను, కాళ్ళు కడుక్కోండి, నా ఇంట్లో భోజనం చేసి వెళ్ళండి, నేను ఇగో ఒక ఎద్దును ఒక దూడను సిద్ధపరుస్తాను. ఒక చక్కటి మాంసాన్ని సిద్ధపరిచాడు. నాలుగు రకాలైన భోజనాలు పెట్టాడు. భోజనం నాలుగు నాలుగు రకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి. ఒకటి రొట్టె, రెండోది మాంసం, మూడోది వెన్న, నాలుగోది పాలు. నాలుగు రకాల భోజనాలు పెట్టాడు. ఈ నాలుగు రకాల భోజనాల గురించి ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు, కానీ దేవుని చిత్తమంతా మరొకసారి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నాలుగు రకాలైన భోజన పదార్థాలు అక్కడ పెట్టాడు. భోజనం చేసినటువంటి దేవుడు, మీకు విషయం చెప్పనా? చాలామంది బైబిల్లో అంటాడు, హెబ్రీ రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి అంటాడు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం, సహోదర ప్రేమ నిలువరంగా ఉండనివ్వండి, ఆతిథ్యం చేయడం మర్చిపోవద్దు. దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఎలాగట? ఆతిథ్యం ఇవ్వడం మర్చిపోవద్దు. కొంతమంది ఆతిథ్యం ఇచ్చడం అలవాటైపోయి వాళ్ళకి తెలియకుండా కానీ ఎవరికి ఆతిథ్యం ఇచ్చేశారు? దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. మనకు ఆతిథ్యం ఇచ్చే అలవాటు ఉంటుందా? ఇద్దరు మనుషుల గురించి చెప్తేనే, పెద్దమ్మ గారు నాకు చెప్పినటువంటి ఇద్దరు వ్యక్తులు, పేర్లు చెప్పలేండి, బాధపడతాం. కానీ మనకు కావాల్సింది ఏంటంటే విషయం కాదు, పేర్లు కావాలి. దేవునికి స్తోత్రం. ఓ కుటుంబం ఉండేదట. మా అమ్మగారు ఆ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు టీ తాగుతూ ఉండేవారట. టీ తాగుతూ ఉండేవారట. టీ తాగుతూ పాస్టర్ గారిని అలాగే కూర్చోబెట్టేవారట. కానీ అమ్మగారు టీ తాగుతారా అది ఊరుకు అది కూడా అది కూడా కాదట. అమ్మగారు బాగున్నారండి అని తాగేవారు.
టీ తాగుతా ఈవిడ అనుకునేదట, పాపం టీ ప్రాణం ఉంటుంది కదా, టీ తాగే టైం ఓ సొక్కెత్తారేమో అనుకునేదట. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు, ఎన్నిసార్లు వెళ్ళినా ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళు తాగేయడమే తప్ప ఒక చుక్క కూడా ఎప్పుడు టీ ఇవ్వలేదట. స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడు ఆ బిడ్డలను దీవించును గాక. మనకి ఎందుకు వచ్చింది బాబు, దేవుడే తీర్పు తీర్చుకుంటాడు. ఏమంటే రెండవ కుటుంబం, రెండవ కుటుంబం. ఈ కుటుంబం దగ్గరికి మా అమ్మగారు వెళ్ళేసరికి ఏం చేసేవారు అట తెలుసా? అసలు మాట్లాడేవారు కదట, అది మాట్లాడేవారు కదట. చెంబుతో నీళ్ళట్టుకొచ్చి అమ్మగారు చేయి కడిగేసుకోండి, డైరెక్ట్ ఇదే మాట, అమ్మగారు చేయి కడిగేసుకోండి అంటే చేయి కడిగేసుకోండి అంటే అర్థం ఏంటి? ఇంకా మీరు ఇంకో మాట మాట్లాడలేదు, వెంటనే భోజనం చేసి వెళ్ళాల్సిందే మీరు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. ఈ కుటుంబం ఈ కుటుంబానికి వ్యత్యాసం పెట్టి చూస్తే చాలా తేడా ఉందండి, చాలా తేడా ఉంది. ఆ కుటుంబం ఆశీర్వదింపబడింది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దీవించబడింది, వారి బిడ్డలు దీవించబడ్డారు, వారి కుటుంబం దీవించబడింది, వారి కుటుంబం ఉన్నత స్థితిలోనికి వెళ్ళబడింది. ఆమేన్, హల్లెలూయా. చక్కని గృహం కట్టుకున్నారా, చక్కని వ్యవసాయం, చక్కని వ్యాపారం, బిడ్డలు ఆశీర్వాదం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ కుటుంబం అయితే సేవకుణ్ణి సేవకురాల్ని చేర్చుకుంటారో ఆ కుటుంబంలో సమృద్ధి ఉంటుందండి. సారేపతి వెధవరాలు ఇంటిలో సమృద్ధి ఉండడానికి గల కారణం ఏంటంటారు? సేవకుని చేర్చుకుంది. సేవకుని చేర్చుకుని సేవకునికి భోజనం పెట్టింది. కాబట్టే కరువు కాలం అంతా కూడా సమృద్ధిగా తనే కాదు తన ఇంటి వారందరూ సమృద్ధిగా భోజనం చేసేటట్టు దేవుడు ఆశీర్వదించాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సారేపతి వెధవరాలను ప్రేమించడం కాదు దేవుడు, సారేపతి వెధవరాలు సేవకుని పోషించడం ద్వారా దేవుని ప్రేమకు ఆమె గురుగైంది, దేవుని ప్రేమకు వారసురాలైంది, దేవుని కృపకు వారసురాలయ్యింది. ఆమేన్, హల్లెలూయా. ఏ కుటుంబం అయితే సేవకుని పోషిస్తారో, ఏ కుటుంబం అయితే సేవకుని సహకరిస్తారో, ఏ కుటుంబం అయితే సేవలో సహకారులుగా ఉంటారో ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటే నువ్వేం చేస్తూ ఉంటావు? చెప్పట్లేదు, ఇంకా దేవుని పని చేస్తూ ఉంటావు. మీకు విషయం చెప్పరా? ఇలాగ అనుకుంటున్నాను, ఏమనుకోకండి, సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తాను.
మనం టీవీ పరిచర్య చేస్తున్నాం, నెలకి ఒక ఐదు వేలు ఇస్తాను నేను. టీవీ పరిచర్య చేస్తున్నాం, అనాథ బిడ్డల పరిచర్య చేస్తున్నాం, చిన్నపిల్లల పరిచర్య చేస్తున్నాం, చాలా పరిచర్యలు చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మనం ఆపేసినటువంటి పరిచర్యలు కూడా చాలా ఉన్నాయి. అవుట్ రీచ్ మీటింగ్ ఆపేసాం. ప్రతీ నెల ఒక స్థలానికి వెళ్ళి సువార్త ప్రకటించి పత్రిక పరిచర్య చేసి ఆ తర్వాత ఆ రాత్రి సువార్త కూటం పెట్టి చక్కగా వచ్చేవాళ్ళం. చాలా చోట్ల పెట్టాం, గూడాల్లో పెట్టాం. గూడాల్లో మొన్న ఒకసారి ఎక్కడో హోటల్లో నేను టిఫిన్ చేస్తుంటే ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి, అయ్యగారు మిమ్మల్ని గూడాల్లో చూశారండి, మీటింగ్ పెట్టారు కదని అన్నాడు. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఓహో గూడాల్లో కూడా మీటింగ్ పెట్టా కదా, దేవునికి స్తోత్రం. ఆ కుర్రోడు మర్చిపోలేదు, ఆ రోజు నేను మీటింగ్కి వచ్చాను అయ్యగారు అన్నాడు. అలాగే చాలా చోట్ల మీటింగ్లు పెట్టాం. ఈ మీటింగ్లు పెట్టలేకపోతున్నాం ఇప్పుడు. కారణం ఏంటంటే పెట్టాలన్న భారం ఉంది. సేవకుల యొక్క సహవాస కూటాలు పెట్టేవాళ్ళం. తమిళనాడులో పెట్టాం, కర్ణాటకలో పెట్టాం, తెలంగాణలో పెట్టాం, ఇంకా ప్రతి స్టేట్లోనూ సేవకులు మీటింగ్ పెట్టి ఐపీఎల్ పరిచయలు విస్తరింప చేయాలన్న ఆశ ఉంది. కానీ అన్నీ చేయలేకపోతున్నాం. ఓ రోజు నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉంటుంటే ఈ పరిచర్యలన్నీ జరగాలంటే ఏం కావాలండి? చెప్పట్లేదు, ధనం కావాలి. ఇప్పుడు సంఘంలోనికి ధనం రావాలంటే ఎలాగొస్తుందండి? సంఘంలోని ధనం రావాలంటే, ఇప్పుడు సేవకుడి చేతిలోనికి ధనం రావాలంటే ఎలాగొస్తుంది? సంఘం ఇవ్వాలి. సంఘం అంతా ఇస్తారా? అప్పుడు నాకు ఎవరు గుర్తొస్తారు? దశం భాగాలు ఇచ్చేవాళ్ళు గుర్తొస్తారు. డబ్బులు ఎక్కువ వస్తే, డబ్బులు వచ్చిన వెంటనే దేవుని పని చేయాలన్న వాళ్ళు గుర్తొస్తారు. అప్పుడు నాకు అనిపించింది, ప్రభువా చాలామంది దశం భాగాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చే దశం భాగాలు వాళ్ళు ఇంత పని చేయగలుగుతున్నాం మేము, వాళ్ళు ఇంకా ఇవ్వగలిగితే ఇంకా పని చేయగలుగుతాం కదా. ఇప్పుడు వాళ్ళు ఇవ్వాలంటే ఏం చేయాలి? చెప్పట్లేదు, వాళ్ళని ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం. అటువంటి నా పని ఏంటి, నా ఇప్పుడు నా ప్రార్థన ఏంటి? ఈ పని జరగాలంటే ఇప్పుడు ఎవరిని దేవుడు ఆశీర్వదించాలి? అందరినీ కాదు. కొంతమంది ఉంటారు, ఎంత ఇచ్చినా ఎంత ఆశీర్వదించినా పది రూపాయలే ఎట్టుకొస్తాడు. ఆ పది రూపాయలు కూడా సిరిగిపోని పది రూపాయలు ఎట్టుకొస్తాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి వాళ్ళు దేవుడు ఆశీర్వదించినా ఒకటే, ఆశీర్వదించకపోయినా ఒకటే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుని పని జరగాలంటే ఎవరిని ఆశీర్వదించాలి? దేవుడు ఇచ్చేవారిని ఆశీర్వదించాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అప్పుడు ప్రార్థన చేశాను, ప్రభువా ఇచ్చేవాళ్ళని ఇంకా ఆశీర్వదించు ప్రభువా, ఎందుకో భారం వచ్చేసి నాకు పని ఆగిపోతుందని. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఈ పని జరగాలంటే దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు?
డబ్బులు ఎవరికి ఇస్తాడు చెప్పట్లేదురా బాబా. ఇచ్చేవారికే ఇస్తాడు, ఇచ్చేవారికి దేవుడు ఇస్తాడు. అంటే సారెపతు విధవరాలు ఆశీర్వదింపబడిందంటే ఇచ్చింది కాబట్టి ఆశీర్వదింపబడింది, ఇస్తూ ఉన్నది కాబట్టి ఆశీర్వదింపబడుతూనే ఉంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆతిథ్యం ఇవ్వటం మర్చిపోకూడదు, సేవకుని చేర్చుకోవటం మర్చిపోకూడదు. మీకు విషయం చెప్పరా, ప్రతి ఆదివారం మొదటి ఆదివారం అయిపోయిన నాకు నాగమణి గారు టిఫిన్ పెడతారు. దేవునికి స్తోత్రం. ఇంటికాడ టిఫిన్ చేయను ఆదివారం. సంఘంలో ఒక నాలుగు కుటుంబాలు ఉన్నాయి, తట్లవారిపేట కుటుంబాలు సంఘంలో నాలుగు కుటుంబాలు, ఇంకో కుటుంబం యాడ్ అయింది ఇవాళ, ఐదు కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, నెలకు ఒక పూట ఖచ్చితంగా సేవకుడికి భోజనం పెడతారు. దేవునికి స్తోత్రం. నేను ఇంచుమించు కూరగాయలు కొనడం చాలా తక్కువ. ఎందుకో తెలుసా, సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు చాలామంది కూరగాయలు పంపిస్తారు. దేవునికి స్తోత్రం. కూరగాయలే కాదండి, రెండు రోజుల క్రితం మేము చేపలు కూడా వండుకున్నాం. చేపలు కూడా కొని చేసి శుభ్రంగా పంపిస్తారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చాలామంది అనుకుంటే మేము చేయం కదా ఇలాంటివన్నీ, ఎవరు చేస్తున్నాడు రా అన్నట్టు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు చేయకపోతే చెయ్యవాళ్ళు లేరా? ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు వారిని ఇంకా ఆశీర్వదించును గాక. ఇవ్వాలనుకున్న వారిని కూడా దేవుడు ఆశీర్వదించును గాక. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉన్నారండి, కూరగాయలుగా పంపించే వాళ్ళు ఉన్నారు, పచ్చళ్ళు పంపించే వాళ్ళు ఉన్నారు, చేపలు పంపించే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో చికెన్ కూడా చికెన్ పంపించే వాళ్ళు ఉన్నారు. సేవకుడు మేము ఇలా పోషింపబడుతున్నామంటే ఆదివారం వచ్చే కానుకల చేత పోషింపబడాలంటే, ఆదివారం వచ్చే సేవ డబ్బుల చేత కానుకల చేత ఇంత పరిచర్య చేయాలంటే అయ్యే పని కాదండి. సేవకులు సహకరించే చాలామంది ఉన్నారు, చాలా హస్తాలు ఈ పనిలో ఉన్నాయి. ఆ హస్తాలన్నిటినీ దేవుడు ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఇంకా ప్రేరేపిస్తే, దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇంకా ఈ పరిచర్యకి మీ హస్తాలు చాపండి, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. మీకు విషయం చెప్పనా, అబ్రహాము ఆ రోజు దేవుణ్ణి చేర్చుకుని ఒక్క పూట భోజనం పెట్టాడండి. ఒక్క పూటే భోజనం పెట్టాడు. ఆ ఒక్క పూట అబ్రహాము ఇంటిలో భోజనం తిన్నటువంటి దేవుడు, అబ్రహాము ఇంట భోజనం చేసినటువంటి దేవుడు అబ్రహాము యొక్క సంతానాన్ని మర్చిపోకుండా, అబ్రహాము పెట్టిన భోజనం తిన్నటువంటి దేవుడు అబ్రహామును మర్చిపోకుండా ఐదు తరాల తర్వాత, ఇంచుమించు ఏడు వందల సంవత్సరాల తర్వాత అబ్రహాము సంతానాన్ని మన్నాతోనూ పూరేళ్లతోనూ పోషించటం మొదలెట్టాడు. హల్లెలూయా. వాళ్ళు పాపం చేస్తున్నా వాళ్ళకి దేవుడు దేవుడికి ఏది జ్ఞాపకం వచ్చింది?
అబ్రహాం ఇంట చేసిన భోజనం గుర్తొచ్చింది. అచ్చిచి వీళ్ళు ఏదో పని చేస్తే చేశారు, అబ్రహాము నాకు భోజనం పెట్టాడు, అబ్రహాము సంతానానికి నేను భోజనం పెట్టాలనుకున్నాడు దేవుడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వీళ్ళు పాపం చేసినప్పుడు అబ్రహాముడు దేవుడు జ్ఞాపకం చేసుకుని అబ్రహాము నాకు భోజనం పెట్టాడు, ఆకలి వేళ ఆకలి తీర్చాడు. అబ్రహాము సంత అబ్రహామును బట్టి అబ్రహాము సంతానాన్ని దీవించాలి అనుకుని వారిని పోషిస్తూనే వచ్చాడు. నేను మాట చెప్తాను, దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. ఈరోజు సేవకుని పోషించడానికి నువ్వేం పని చేస్తున్నావు నాకు తెలియదు. సేవకుని ఏ విధంగా పోషిస్తున్నావో నాకు తెలియదు. సేవకునికి ఎలా సహకరిస్తున్నావో నాకు తెలియదు. సేవలు నువ్వే పరిచర్య చేస్తున్నావో నాకు తెలియదు. సేవలు ఎలాంటి పరిచర్యలో నీవు ఉన్నావో నాకు తెలియదు. కానీ దేవునికి వాక్యం చెబుతుంది, దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు పెట్టిన ప్రతి ఖర్చుకు, చేసిన ప్రతి ఉపచారానికి, చేసిన ప్రతి పరిచర్యకు లెక్కగట్టి నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో ఆయన నూరింతలుగా అనుగ్రహించుటకు సమర్థుడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నువ్వు చేసిన మేలు నువ్వు అనుభవించకపోవచ్చు, ఖచ్చితంగా నీ తరములో వెంబడి దేవుడు నీ కుటుంబానికి మేలు చేస్తూనే ఉంటాడు. నిన్ను బట్టి నీ తరములన్నిటిని ఆయన ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను బట్టి నీ పిల్లలను ఆయన ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను బట్టి నీ మనవలను ఆయన ఆశీర్వదించబోతున్నాడు. దగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుణ్ణి పరిచర్య చేయడానికి, దేవుణ్ణి పని చేయడానికి, దేవునికి కానుకలు ఇవ్వడానికి, దేవుని పరిచర్యలో చేతులు చాపడానికి వెనకాడవద్దు, వెనుకంజ వేయొద్దు. అవకాశం కొరకు ఎదురు చూడండి, దేవుని పని చేయండి. దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. చాలామంది అంటారు, దేవుడు నన్ను మర్చిపోయాడండి. అసలు నేను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి దేవుడు? నువ్వేం చేసావని దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వేం చేసావని దేవుడు గుర్తు చేసుకుని నిన్ను ఆశీర్వదించాలి. నా మాట అర్థమవుతున్నాయా? ఏం చేసావు నువ్వు అసలు దేవునికి? దేవునిలో నువ్వేం చేసావు అసలే? నువ్వేం చేసావని దేవుడు గుర్తు చేసుకుని ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలం అంటే అర్థం ఏంటండి? చేసిన దానికి తిరిగి ఇచ్చేది ప్రతిఫలం. మరి నువ్వేం చేసావు నీకు ప్రతిఫలం రావడానికి? కొంతమంది జీవితాల్లో అసలు ఏ పని చేయరు. ఆదివారం వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ దుమ్ము ఇక్కడే దులిపేసి, ఈ దుమ్ము కూడా మాకొద్దు, పట్టుకెళ్ళిపో, నువ్వు దుమ్ము నువ్వు ఇచ్చుకో అన్నట్టు.
ఏ పని చేయరు, సేవలు ఏ పనిలోనూ సహకరించరు. ఈరోజు నేనంటే నేను, నువ్వు చేసే ప అవకాశం వస్తే ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని దేవుని పని చేయి. దేవుడు ఖచ్చితంగా దానికి తగిన రీతిలో తగిన సమయంలో ప్రతిఫలము ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అంటున్నాడు, ఆ యొక్క కీర్తనకారు రాస్తున్నాడు, యెహోవా మమ్మను మరచిపోలేదు, నా దేవుడు నిన్ను మర్చిపోలేదు. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదామా? పక్కలతో చెప్దాం ఒకసారి, ఏమనుకోకండి. పక్కలతో చెప్తారా దేవుడు నిన్ను మర్చిపోలేదని? Right right. ఎంత బాగుందో కదన్నమాట. దేవుడు నిన్ను మర్చిపోలేదంటే ఎంత బాగుందో కదన్నమాట. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఒకరోజు రాబోతుందో, సమయం రాబోతుంది, ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ తలను పైకెత్తబోతున్నాడు, నీ పరిస్థితులు మార్చబోతున్నాడు, నీ కన్నీరుని తుడవబోతున్నాడు, నిన్ను అందరికంటే ఉన్నత స్థితిలో పెట్టబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడైతే అవమానపరచబడ్డావో అక్కడే నీ తలను పైకెత్తబోతున్నాడు. హల్లెలూయా. తల ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. హృదయాలు తెరుద్దాం, మనస్సులు తెరుద్దాం. అయ్యా నన్ను మర్చిపోయే దేవుడు కాదయ్యా, అయ్యా నన్ను మర్చిపోయావు అనుకుంటున్నాను. నాకున్న కష్టాలు చూసి, నా బాధలు చూసి, నా కన్నీరు చూసి, నా బాధలు సమస్యలు చూసి నువ్వు నన్ను మర్చిపోయావు అనుకుంటున్నాను అయ్యా. నువ్వు నన్ను మర్చిపోయే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు, ఉన్న స్థితిలో విడిచిపెట్టే దేవుడు కాదు అయ్యా. ఇగో తండ్రి, ఈ దినమందు నాయన నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నా. వారు కష్టాల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి కన్నీరు గారిస్తున్నారేమో నాయన, రుణభారంలో ఉండి కన్నీరు గారిస్తున్నారేమో నాయన, శోధనలో ఉండి కన్నీరు గారిస్తున్నారేమో నాయన, అయ్యో మా దేవుడు మమ్మల్ని మరిచిపోయాడు అనుకుంటున్నారేమో నాయన. ఈరోజు వారికి జ్ఞాపకం చేస్తున్నావు అయ్యా, నీ దాసుని ద్వారా, నీ వాక్కు ద్వారా నీ బిడ్డను గుర్తు చేస్తున్నావు. ఒకరోజు రాబోతుంది, ఆయన మన తలను పైకెత్తబోతున్నాడు అని. అయ్యా ఇగో తండ్రి, ఈరోజు వారితో మాట్లాడుతున్నావు, నేను నిన్ను మరిచిపోలేదు, నీ కొరకు ఒక నూతన ప్రపంచాన్ని సిద్ధం చేస్తున్నాను. నేను నిన్ను మరిచిపోలేదు, నీ కొరకు సింహాసనాన్ని సిద్ధం చేస్తున్నాను. నేను నిన్ను మరిచిపోలేదు, నీ కొరకు ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాను, ఒక పరిస్థితిని సిద్ధపరుస్తున్నాను, ఒక మంచి వాతావరణాన్ని సిద్ధపరుస్తున్నాను. నీ తలను పైకెత్తే రోజు రాబోతుంది, నీ కన్నీరు తుడిచే రోజు రాబోతుంది, నీ అవమానం ఘనతగా మార్చే రోజు రాబోతుంది, నీ సంతోషంతో నిన్ను నింపే రోజు రాబోతుంది.
ఈరోజు ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు, నీ రోజు మారే రోజు వస్తుంది, నీ పరిస్థితులు మారే రోజు రాబోతుంది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకే స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మరొక నాటింపు చేయండి ప్రభువా. నువ్వు మమ్మల్ని మరిచిపోయే దేవుడు కాదు, మమ్మల్ని విడనాడే దేవుడు కాదు నాయన. నీ కృపచేత జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఇశ్రాయేలులను జ్ఞాపకం చేసుకుని వారి శ్రమల నుండి విడిపించిన దేవుడు నాయన. నోవహును జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క ఓడలోంచి బయటికి తీసుకొచ్చిన దేవుడు, యోసేపును జ్ఞాపకం చేసుకుని ఆయన కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చిన దేవుడు. అయ్యా ఇగో తండ్రి, అబ్రహాము నాయన ఇచ్చిన ఒక్క పూట ఆతిథ్యాన్ని స్వీకరించి అయ్యా ఇగో తండ్రి నలభై సంవత్సరాలు తన సంతానాన్ని పోషించిన దేవుడు. అయ్యా ఇగో తండ్రి, నీ సన్నిధిలో విజ్ఞాపనం చేస్తున్నాం, ప్రతి బిడ్డను మీరు దర్శించి నీ కృపలో బలపరచమని. అయ్యా వారి కుటుంబాల్లో మెండైన దీవులతో నింపండి నాయన. వారి కష్టకాలం లేవనెత్తండి నాయన. శ్రమల కాలంలో బలపరచండి ప్రభువా. ఒంటరిగా ఉన్నారేమో, వారి ఒంటరితనాన్ని తొలగించి అయా పదివేల మందిగా మార్చండి ప్రభువా. నీ కృపలు బలపరిచి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు.
కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.